ప్రతి పది నిమిషాలకి మాకు కాల్ చేసి ఫాలో అప్ చేసి ఇంతలా చేయడం వల్ల మేము సేఫ్గా ఇక్కడికి రీచ్ అయ్యామండి. లోకేష్ గారితో నేను డైరెక్ట్గా మాట్లాడానండి. ఆయన కూడా మాకు చాలా సపోర్ట్ ఇచ్చి ప్యానిక్ అవ్వద్దు, మేము ఉన్నాము మీకోసం అనే భరోసా ఇచ్చిన తర్వాత చాలా హ్యాపీ అండి. వితౌట్ వితౌట్ దెమ్ అసలు మేము ఎలా ఉండేవాళ్ళమో కూడా మేము ఊహించలేమండి ఈరోజు. Thank you so much.
నిజంగా చెప్పాలంటే ఆయన కనుక తీసుకోపోయి ఉంటే కనుక మేము అసలు మా మీద మేమే అసలు హోప్స్ వదిలేసుకున్నాం మేమైతే. సో మేము పెట్టగానే మెసేజ్ పెట్టి అండ్ వీడియో పెట్టగానే మటుకు ఆయన వెంటనే రెస్పాన్స్ అయ్యి విత్ ప్రతి హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి మాకు కాల్ చేసి మీరు టెన్షన్ పడకండి, మీరు ఆ రూమ్లోనే ఉండండి, మీకు ఎటు ఏ విధమైన సహాయం చేయాలని మేము రెడీగా ఉన్నాము, మేము చేస్తున్నాము అని టూ బాగా కేర్ తీసుకున్నారు. So hats off for you. హార్ట్ఫుల్గా చెప్తున్నాం మేమైతే ఆ విషయంలో. అలాంటి ఆయన దొరకడం మా అదృష్టం నిజంగా.
మూడో తేదీన మేమందరం విజయనగరం నుంచి గాజులరేగ నుంచి మేము ముప్పై నాలుగు మంది సభ్యులు ఈరోజు మేము నేపాల్ యాత్రకు బయలుదేరాము. సెప్టెంబర్ మూడో తేదీన మూడో తేదీన సమతా నుంచి బయలుదేరి అక్కడికి మేము కాఠ్మాండు కాఠ్మాండు వెళ్ళడానికి పోఖరాలో దిగి కాఠ్మాండు బయలుదేరాము. అక్కడ ముక్తినాథ్ దర్శనం చేసుకున్నాము. కాఠ్మాండు వెళ్ళి పశుపతినాథ ఆలయం దర్శనానికి మేము బయలుదేరి ఆ రోజు రాత్రి రావడం జరిగింది. అప్పటికి మేము రాత్రి పదిన్నరకి పది గంటలకి రా మధ్యలో వచ్చాము. వెంటనే తెల్లవారులేసి పశుపతినాథ దర్శనం చేసుకొని మేము శక్తిపీఠం దర్శనంకి వెళ్తున్న లోప ఈ అల్లరి మోకలు జరగడం స్టార్ట్ చే స్టార్ట్ అయ్యేవి. అక్కడ మరి ప్రధానమంత్రి సోషల్ మీడియా దీని మీద అక్కడ చాలా దారుణంగా అక్కడ కాల్చివేసి అక్కడ ప్రభుత్వం చాలా దారుణంగా అక్కడ ప్రజలు తిరగబడి చాలా పోలీస్ స్టేషన్ కాల్చి అక్కడ అంతా మొత్తం ఆస్తులు ధ్వంసం చేసి పెద్ద పెద్ద సృష్టించారు. మరి ఆ టైంలో మేము అక్కడ ఉండి మేము అక్కడి నుంచి పరిగెత్తుకొని మేము శక్తిపీఠంకి వెళ్ళే లోపే మా మీద కూడా దాడులు రాళ్ళు విసరడంతో ఎక్కడెక్కడ చెల్లా చెదులు అయిపోయి మేము హోటల్లోకి చేరుకున్నాం. మరి హోటల్ యజమాని మాకు మాకు రక్షణ మాకు రక్షణ ఇచ్చి ఆదుకున్నారు. మరి అక్కడికి కర్ఫ్యూ విధించి మరి అక్కడ పన్నెండు ఇరవై మందిని అక్కడ చంపివేసి రక్తం రక్తంతో రోడ్డు తడిచిపోయింది. మరి గాజు పెంకులు అన్ని కూడా వేసి మరి బయటికి వెళ్ళడానికి కూడా మార్గం లేదు. మరి ఆ రోజంతా మరి మేము హోటల్లోని బందీగా ఉండిపోయాము. మరుసటి దినం నాడు మరి మరి లోకేష్ బాబుకి హెల్ప్ లైన్ ద్వారా ఒక వాట్సాప్ కాల్ చేస్తే మరి బాబు వెంటనే స్పందించి మీకు ఏ క్షణమైనా మీరు మన తెలుగు వారు ఎంతమంది ఉన్నారో అక్కడ అన్ని అన్నిటికీ వాకప్ చేసి ప్రతిదీ కూడా మీరు తింటున్నారా ఏం చేస్తున్నారని ప్రతిదీ కూడా అడిగి తెలుసుకొని మీకు ఏం కావాలన్నా మీరు భయపడొద్దు అని చెప్పేసి ఆయన భరోసా ఇచ్చారు. ఇవాళ ఈ రోజు మేము ఇక్కడ ఇక్కడ అడుగు పెట్టామంటే మరి లోకేష్ బాబు మాకు ఎంత ప్రాణత్యాగం చేశారంటే కాదు, ఈ రోజు మా పిల్లలు గాని ఇక్కడ మా భర్తలు గాని చూసే పరిస్థితి ఇవాళ ఉండదు. అందరు కూడాను అరవై నూట ఎనభై నాలుగు మందిని ఇవాళ ఇండిగో ఫ్లైట్ ఇచ్చి ఇవాళ వాళ్ళ కుటుంబ సురక్షితంగా పంపించారు. లోకేష్ బాబుకి శతకోటి వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఆయన ఇవాళ ప్రతి కుటుంబాన్ని కూడా ఒక తండ్రిగా ఈ రోజు నిలబడ్డారు. తండ్రికి తగ్గ తనయుడిగా ఇవాళ పేరు సంపాదించుకొని తెలుగుదేశం పార్టీకి నడిపించి ఇవాళ ఘనత నారా లోకేష్ బాబుది. మరి స్థానిక మా అతిథి మేడం గారు ముందు రోజు మీకు తెలియపరిచే విషయాన్ని మరి వెంటనే లోకేష్ బాబుతో మాట్లాడి మాకు వెంటనే మాకు రక్షణ కల్పించి ఇవాళ ఒక ఫ్లైట్ అరేంజ్ చేసి ఇవాళ మేము ఇక్కడికి విశాఖపట్నం చేరుకున్నాం. ఈ రోజు కొండపల్లి శ్రీనివాసరావు గారు అవనియండి, జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ ఎంఆర్ఓ గారు అందరూ కూడా వెంటనే మరి మేడం గారు సూచనల మేరకు మా అందరూ ఫోన్లు చేసి తెలియపరిచారు. ఇక్కడ స్థానిక పెద్దలు భరత్ గారు, రామకృష్ణ గారు, ఇక్కడ డిపార్ట్మెంట్లు కూడా అందరూ కూడా సహకరించి మనకి అక్కడ కలిసి అప్పలనాయుడు గారు, మన బేబీ నాయన గారు అందరూ కూడా వాళ్ళ కోఆర్డినేషన్ చేసుకొని ఇమీడియట్ గా మన ఆంధ్ర ప్రజలు అక్కడ ఉండిపోయారంటే ఒక సామాన్యం మా వాళ్ళ కోసం ఒకే అంతమంది కోసం అక్కడికి నేపాల్ ప్రభుత్వానికి వచ్చి మమ్మల్ని తీసుకురావడం అంటే సామాన్య విషయం కాదు. మరి వాళ్ళ లోకేష్ బాబు అందరూ కూడా మేము అతనికి జన్మ జన్మ రుణపడి ఉంటాము అనేసి తెలియపరుస్తున్నాం.
మాకు nara lokesh గారు చాలా హెల్ప్ చేశారు. మాకు వెంటనే అతను మేము కాంటాక్ట్ చేయగానే అతను మాకు స్పందించి ప్రతి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అతను కాల్స్ చేస్తూ మీరు టెన్షన్ పడకండి, మేము ఉన్నాం, మేము మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తామన్నారు. అలాగే మాకు పోఖ్రా నుంచి స్పెషల్ చార్టర్డ్ ఫ్లైట్ వేసి కాఠ్మండు చేర్చారు. కాఠ్మండు నుంచి మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ వేసి వైజాగ్ చేర్చారు. ప్లస్ ఫ్లైట్లో మాకు ఫుడ్ అన్నీ ఏర్పాటు చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా మా వైజాగ్ దిగ దించారు.
అంటే అక్కడ ఉన్నంతసేపు చాలా భయాందోళన కలిగి ఉంటుంది.
చాలా భయాందోళన, ఎందుకంటే అక్కడ బాగా మంటలు ఇవి అందరినీ కాల్చీడాలు, ప్రైవేట్ ప్రాపర్టీ అంతా చాలా ధ్వంసం చేసేస్తూ ఉన్న టైంలో మాకు ఇలాంటి హెల్ప్ చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు.
లోకేష్ గారు మీతో మాట్లాడాక మీకు ఎలాంటి ధైర్యం కలిగిందమ్మా?
లోకేష్ గారు మాకు చాలా ధైర్యం ఇచ్చారు. ఇది మా డ్యూటీ, మేము చేస్తాము, మీరు ఏం టెన్షన్ పడకండి, మేము thanks చెప్తే it's our duty అని చెప్పి మాకు అందరికీ చాలా ధైర్యం ఇచ్చారండి. అందుకోసం మేము మాకు చాలా కృతజ్ఞతలు. మాది డ్యూటీ అమ్మా, మేము చేస్తాం, మీరు ఏం టెన్షన్ పడకండి అనుకుంటూ మాకు చాలా హెల్ప్ చేశారు. అన్ని చోట్ల కూడాను మాకు ఎక్కడ ఇబ్బంది పడనివ్వకుండా చాలా జాగ్రత్తగా ఇచ్చేసారు.
చెప్పిన నిమిషంలో మాకు అన్ని అరేంజ్మెంట్ చేసేసారు. చెప్పిన నిమిషంలో అన్ని అరేంజ్మెంట్ చేసేసారు.
ఎవరు?
లోకేష్ గారు. ఇంకా ఆయన మాట్లాడినాక మాకు ధైర్యం వచ్చింది. అంత ముందు మాకు ఏం ధైర్యం లేదు. అసలు ఎలా వెళ్తామో ఎలా ఉంటామో మాకే అర్థం కాలే.
మీరు చెప్పండి అమ్మా.
మాకు చాలా ధైర్యంగా ఉందండి. బాగా హ్యాపీగా వచ్చేసాము. ఆయన తీసుకొచ్చారు, బాగుంది, బాగా చేశారు. లోకేష్ గారికి thanks చెప్తున్నాం.
అందరూ హ్యాపీ. వాళ్ళు మా బస్సుకే అటాక్ చేశారు రాళ్ళు. ఆ రాళ్ళు అటాక్ చేయడం వల్ల మేము భయపడిపోయాం. తర్వాత తను మాకు తెలిసిన ఉంటే వాళ్ళ అక్కగారు ఉంటే మాట్లాడిచ్చి లైన్ చేసింది. మీరు మా భయపడొద్దు, నేను అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా చేశారు, బాగుంది, అంతా హ్యాపీ.
యాక్చువల్లీ మా మా మదర్ అండి. యాక్చువల్లీ వీళ్ళందరూ థర్డ్న బయలుదేరారు ముక్తినాథ్ టెంపుల్కి గ్రూప్గా, యాజ్ ఏ గ్రూప్గా ఎయిటీ వన్ మెంబర్స్ బయలుదేరారు. సో వీళ్ళు గ్రూప్ మొత్తం టెంపుల్ అన్ని విజిట్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు కాఠ్మండూకి వచ్చారండి. కాఠ్మండు దగ్గరికి వచ్చేసరికి కొంచెం సీరియస్ అక్కడ అయిందండి కంప్లీట్గానే. ఎప్పుడైతే సీరియస్ అయిందో మాకు చాలా ఆందోళన స్టార్ట్ అయింది, ఎలా వస్తారు ఏంటి రిటర్న్ అని చెప్పి. సో అదే టైంలో అంటే వీళ్ళు కూడా కొంచెం ఫోన్స్ అవి కూడా సరిగ్గా పనిచేయలేదు. సో అదే టైంలో మేము వీడియో చూసాం, nara lokesh గారు ఇలాగా అక్కడ అనంతపురంలో అంత పెద్ద సభ అవుతున్నప్పుడు కూడా ఆయన అక్కడికి వెళ్లకుండా ఆయన కేవలం ఈ ఎవరైతే మన నేపాల్లో ఎవరైతే చిక్కున్నారో తెలుగు వాళ్ళు కేవలం వాళ్ళని తీసుకురావడానికే ఆయన సెపరేట్గా ఒక వార్ రూమ్ అంటూ పెట్టి ఆ రోజంతా కూడా ఆయన గంటకు ప్రతి గంటకి మానిటర్ చేసి మొత్తం అంతా కూడా సిచ్యువేషన్లో అంతా కంట్రోల్ తీసుకొని నేనున్నాను అని చెప్పి ఆయన భరోసా ఇచ్చారండి. ఎప్పుడైతే మదరాలకి భరోసా ఇచ్చారో, వీడియో కాల్ మాట్లాడారో మాకు ధైర్యం వచ్చింది డెఫినెట్గా. సో ఆ రోజు నుంచి కూడా టూ డేస్ నుంచి కూడా మొన్నటి నుంచి కూడా ఆయన కంప్లీట్గా ఆయన రివ్యూ చేస్తూ మొత్తానికి ఈ రోజుకి కంప్లీట్గా వాళ్ళని చాలా హ్యాపీగా తీసుకొచ్చారండి. చాలా చాలా thank you, చాలా చాలా thank you అండి. దీనికి డెఫినెట్గా nara lokesh గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన pawan kalyan గారికి డెఫినెట్గా అందరికీ నేను మనస్ఫూర్తిగా మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. Thank you, thank you.
అంటే మేము ఓటేసింది దీనికేనండి. గవర్నమెంట్ కమిట్మెంట్ అనేది ఏంటో చూపించారు. నిజంగా గవర్నమెంట్ కానీ సీరియస్గా కమిట్మెంట్ తీసుకుంటే వాళ్ళు ఎలా ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు, ఎంత బాగా చేయొచ్చు అని చూపించారు. ఎస్పెషలీ యంగ్ లీడర్ లైక్ నా nara lokesh గారు అంత మొత్తం టెక్నాలజీని వాడి ఎప్పటికప్పుడు కంప్లీట్ వీడియో కాల్స్, అందరితో వీడియో కాల్స్ మాట్లాడి కంప్లీట్గా ఎక్కడికక్కడ అందరినీ ఎవరికి అదే పడకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి, మేము హండ్రెడ్ మీకు ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాం, ఏర్పాటు చేసే వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అప్పటి నుంచి వీళ్ళు అక్కడ ఎక్కడున్నారు, ఏ హోటల్లో ఉన్నారు, వీళ్ళు ఫుడ్ ఏర్పాట్స్ కానీ అన్ని అన్ని మొత్తం శుభ్రంగా చూసి ఎయిర్పోర్ట్ ఇలా జాగ్రత్తగా రీచ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి చెకింగ్లు అయిన తర్వాత ఇమీడియట్గా డైరెక్ట్గా Kathmandu to Vizag direct flight two అవర్స్లో, లేదనుకుంటే బస్సులో చాలా దూరం వెళ్ళి బార్డర్ దాకా వెళ్ళి అక్కడ వేరే ట్రైన్ ఎక్కి రావాల్సింది. అలాంటిది విత్ ఇన్ నో టైం ఒక స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. అది hats off to Nara Lokesh గారు. అంత అంత మొత్తం ఆయన కంప్లీట్ మిగతా పనులన్నీ మానుకొని దీని గురించే కూర్చొని అంత సమయం కేటాయించడం కూడా నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం.
నాయుడు గారికి శతకోటి వందనాలండి. చాలా ప్రాణాలు చేతిలో పెట్టుకొని మేము మళ్ళీ మన ఇండియా వస్తామా రామా అన్నది చాలా అనుకున్నామండి. పదకొండు ఇరవైకి లోకేష్ బాబు గారితో మాట్లాడితే ఇవాళ మేము పదకొండు ఇరవైకి ఎయిర్పోర్ట్ లో ఉన్నామండి. మూడు రోజులు మటుకు తిండి లేదు, ఏమీ లేదండి. దొంగతనాలు జరిగాయి, సెల్లులు పోయాయి, బ్యాగులు పోయాయి. ఒక హోటల్లో మాత్రం చాలా నిలదాచుకున్నామండి. మేము ప్రాణాలు పెట్టుకొని బతికాం చాలా. ఇలాంటి గవర్నమెంట్ నభూతో నా భవిష్యత్తు చంద్రబాబు గారు లాగా ఎవరూ చేయరండి. చంద్రబాబు గారు ఎప్పుడైనా అతనే రావాలండి గవర్నమెంట్ మాత్రం. ఇంకో గవర్నమెంట్ అవుతే మమ్మల్ని ఎవరు దేకరు కూడా, మమ్మల్ని ఎవరు చూడరు కూడా. మా పిల్లలు అందరూ ఏమైపోతారండి పాపం. చంద్రబాబు నాయుడు గారికి చాలా very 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 much అండి. రామనాయుడు గారికి చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ మా చేర్చారండి. అందరి సహకారాలు నేను మరి ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు కూడా, మాట్లాడడం కూడా చేతనవడం లేదు.